గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఈరోజు క్యాబినెట్ తీసుకున్నటువంటి ఒక బిగ్ అప్డేట్ ఏంటిదంటే, మార్చి వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సో ఇక్కడ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ గారు ఈరోజు మీడియా ముందు వచ్చి మాట్లాడడం జరిగిందండి. ఇప్పుడైతే మేము పదిహేడు వేల ఉద్యోగాల దాకా భర్తీ చేయ చేస్తాము. ఇక్కడ చూడొచ్చు సార్, పదిహేడు వేల ఎనభై నాలుగు పోస్టులు are currently under recruitment at various stages. The government is now preparing to issue notification for twenty two thousand more job soons అనేసి ఇవ్వడం జరిగింది. ఏదైతే పదిహేడు వేల జాబులు అయితే మేము ఇప్పుడు ప్రజెంట్గా ఉద్యోగాలు భర్తీ చేస్తాము, మరి మొత్తం కలిపి కూడా ఆ ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఉన్నాయి, అవన్నీ కూడా భర్తీ చేస్తాం. మార్చి వరకు అయితే లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాం అనేసి గౌరవనీయులు మంత్రివర్యులు ఈరోజు మీడియా ముందు చెప్పడం జరిగిందండి. ఏదైతే మేము గతంలో చెప్పినామో ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేశాము భర్తీ చేస్తామని చెప్పామో దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా మేము ఉద్యోగాల దిశల్లో ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఖాళీ మిగిలి ఉన్నా ఖచ్చితంగా నిరుద్యోగుల చేత నింపడానికి మేము ముందడుగు వేస్తున్నామనేసి ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ క్యాబినెట్ మీటింగ్లో ఇంకో బిగ్ అప్డేట్ ఏంటిదంటే, బీసీలకు నలభై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యుల సమక్షంగా ఈ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నదండి. అదేవిధంగా ఈ క్యాబినెట్ తీసుకున్నటువంటి ఇంకో అప్డేట్ ఏంటిదంటే, ప్రతి ఏడాది ప్రతి సంవత్సరం కూడా ఖాళీలు ఉంటే సరే ఖచ్చితంగా నిరుద్యోగులతో నింపాలి అన్న ఉద్దేశంతో సో నిన్ననే మనకు ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. అప్పుడు ఆ కమిటీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, రాష్ట్రంలో ఎన్నెన్ని ఏ సంవత్సరంలో ఎన్ని ఖాళీలు ఏర్పడుతున్నాయి అన్నీ మొత్తం పరిశీలించిన తర్వాత దాంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎంతమంది, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఎంతమంది, ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంత సంవత్సరానికి ఎంతమంది రిటైర్ అవుతున్నారు, ఎంతమంది వేకెన్సీస్ ఏర్పడుతున్నాయి, అవన్నీ కూడా లీస్ట్ తెప్పించుకొని ప్రభుత్వం దానిని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వము చెప్పిందో ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్లు భర్తీ చేస్తామనేసి ప్రభుత్వం చెప్పిందో ఆ దిశగా ముందుకు అడుగులు వేస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ నోటిఫికేషన్లు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. నోటిఫికేషన్లు ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా రావచ్చు సార్. మీ యొక్క ప్రిపరేషన్లు కంటిన్యూలో ఉంచుకోండి సార్. ఖచ్చితంగా మార్చి వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాము అనేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం పదిహేడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. నెక్స్ట్ ఇక్కడ ఈ క్యాబినెట్ మీటింగ్లో ఇంకో తీసుకున్న నిర్ణయం ఏంటిదంటే, ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి భూమికి సంబంధించినటువంటి ఏదైతే చర్చ జరుగుతుందో దాన్ని సత్వరమే పరిష్కరించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అదేవిధంగా ప్రతి నెలలో రెండుసార్లు క్యాబినెట్ మీటింగ్ ఉంటుందనేసి ఇవాళ చర్చించడం జరిగింది. సో మొత్తానికైతే ప్రభుత్వము ఉద్యోగాల భర్తీ దిశగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనబడుతుంది. ఈరోజు మీడియా ముందు వచ్చి మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ ఈరోజు మీడియా ముందు చెప్పి ఖచ్చితంగా మేము లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడంతో నిరుద్యోగులకు ఒక ఆశాకిరణం ఏర్పడిందండి. నిరుద్యోగులు ఇన్ని రోజులు చేస్తున్నటువంటి పోరాటాలకు ఒక ఫలితం దక్కిందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లన్నీ కంటిన్యూలో ఉంచుకోండి. సో వచ్చే నోటిఫికేషన్లో మీరే విజేతలు కావచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.